ఈ శరీరాలను ఏ విధంగా పుట్టించాడో కొంత చదివి వినిపిస్తాను. శరీరమందెట్టి జ్ఞానపూర్వకమగు సృష్టి రచింపబడినదో చూడండి. అంటే శరీరాల యందు ఇంత జ్ఞానపూర్వకమైన సృష్టి ఎలాగ తయారు చేశాడో దానిని చూచి విద్వాంసులు ఆశ్చర్యమగ్నులగుచున్నారు. అంటే ఎట్లా తయారు చేసినాడు అని గొప్ప గొప్ప జ్ఞానులు కూడా భగవంతుని ఒక సృష్టిని విస్మయం పొందుతున్నారు. లోపలి ఎముకల కూర్పు అంటే ఏ ఎముక ఎక్కడ అతుక్కొని ఉండాలో ఈ ఎముకలన్నీ ఒక విధంగా తయారు చేస్తే ఈ మనిషి నిలబడగలడు. ఎముకలు తయారు అడ్డాదిడ్డంగా చేస్తే పడిపోగలడు, విరగగలవు. కాబట్టి నిలువుగా నిటారుగా తయారు చేసి నరములు వాటికి అంటే తంతువుల్లాగా వాటికి బిగింపు, నరములు లేకుండా ఉత్త ఎముకలు కండరాలు పని చెయ్యవు. ఈ నరముల కట్టు పైన మాంసపు పూత అంటే లోపల ఏమి అవయవాలు కనపడకుండా మన పొట్ట, పేగులు, లోపల మలమూత్రములు ఇవన్నీ కనపడకుండా మాంసపు పూతతో తయారు చేసినటువంటి చర్మము కప్పు. ఈ చర్మము వాటి మీద కప్పునాడు. అంటే మాంసము కాక మళ్ళీ చర్మము కప్పాడు. శ్వాసకోశము, పిత్తకోశము, ప్లీహాదులు, హృదయ యంత్ర స్థాపనము అంటే పీల్చుకునేటటువంటి ఊపిరితిత్తులు. శ్వాసకోశము నిత్యము పీల్చుకోవాలి, ఆ ఊపిరితిత్తులు ఇలాగా పని చెయ్యాలి. ఎవడన్నా తయారు చేస్తాడా? భగవంతుడి రచన కాకపోతే మానవులు ఎవరన్నా తయారు చేస్తారా? తిరిగి ఆ యొక్క మానవులు కానీ జీవులు కానీ నిరంతరము ఆయన పెట్టినంత ఆయుష్ వరకు ఆ మిషన్లు లోపల అన్నీ పనిచేస్తూనే ఉంటాయి. శ్వాసకోశము, పిత్తకోశము, పిత్తకోశం అనగా పైత్యరసాన్ని ఉత్పత్తి చేసేటటువంటిది. ప్లీహాదులు అనగా అవి కొన్ని గ్రంథులు, వాటి వలన కూడా పనిచేస్తుంది. హృదయ యంత్ర స్థాపనము అంటే గుండె, అది గుండె నిరంతరము కొట్టుకోవాలి. ఒక యంత్రములాగా శరీరంలోని రక్తమంతయు శుద్ధి చేసి మళ్ళీ కిందికి పైకి మార్చుతూ ఉండాలి. అలా చేస్తేనే ఈ యొక్క శరీరం నిలబడగలుగుతుంది, బ్రతకగలుగుతుంది. ఈ చోట నిర్మించాలి దీని స్థాపనము అని దేవుడు చేశాడు. జీవుని యొక్క సంయోజనము, శిరోరూపముల రచన అంటే తలకాయలో ఆ యొక్క తయారు చేయడము, దానికి కండ్లు, చెవులు, ముక్కు, నోరు, నోటిలో పండ్లు, నాలుక ఇవన్నీ పెడితేనే వీడు తింటాడు, బ్రతుకుతాడని దేవునికి తెలుసు కాబట్టి చేశాడు. వెంట్రుకలు తలకాయ పైన మళ్ళీ వెంట్రుకలు లేకుంటే ఇది బోడుగుండు బాగుండదు బొమ్మ అని మళ్ళీ దానికి వెంట్రుకలు కూడా వేశాడు. ఇక చేతులకు కాళ్ళకు వాటి స్థాపనము గోళ్ళు అవి కూడా పెట్టాడు. గోళ్ళు లేకుంటే ఏదైనా రాయి తగిలినా రప్పలు తగిలినా ఈ వేళ్ళు దెబ్బలు తగులుతాయి, కష్టము కదా, బ్రతకలేడు జీవుడు, బాధపడతాడు. ఈ కంటి యందు అతి సూక్ష్మమగు నరముల తంత్రుల పోలిన బిగింపు, అంటే కంటిలో ఎన్నో గుడ్డు మీద నరాలు ఉన్నాయి, ఈ పక్కకు ఈ పక్కకు ఈ పక్కకు అన్ని బిగించి పెట్టి ఈ గుడ్లు అమర్చినాడు కింద పడకుండా. ఈ రెప్పలు ఆడుతూ ఉంటే మసక వేయకుండా ఇవి నిరంతరము శుద్ధి చేస్తూ ఉంటాయి. ఈ విధంగా కళ్ళను తయారు చేశాడు. ఇంద్రియ భాగముల యొక్క ప్రకాశము అంటే అవయవాలు మన ఈ ఇంద్రియములన్నీ కూడా అంటే కళ్ళతో సహా చర్మముతో సహా జీవుడు జాగ్రత్త స్వప్న సుషుప్త్య అవస్థలను అనుభవించుటకు తగిన స్థాన విశేషముల నిర్మాణం. అంటే మేలుకొని ఉండేది, నిద్రపోయే ఉండేది, కలలు కనేటటువంటి తత్వము, అంటే ఇది స్వప్నావస్థ అంటారు. ఇటువంటి అవస్థలన్నీ అనుభవించడానికి తగినటువంటి స్థాన విశేషములను నిర్మాణం చేసి పెట్టినాడు భగవంతుడు. సమస్త ధాతువుల విభాగకరణము, సమస్త ధాతువులు, ఈ ధాతువులు ఈ జీవునికి, ఈ మానవునికి, ఈ జంతువులకు ఏమి కావాలి అనేటటువంటి ఈ యొక్క ధాతువులన్నీ కూడా ఇచ్చి తయారు చేసి ఈ స్థాన విశేషములను నిర్మించాడు. కళా కౌశల స్థాపనాదులతో కూడిన అద్భుత సృష్టిని పరమేశ్వరుడుగాక మరెవ్వడు చేయగలడు అని ఒకసారి ఆలోచించాలి. ఆ సృష్టికర్త పరమేశ్వరుడుగాన చేశాడు, మరి రాళ్ళు రప్పలు చేయగలవా? ఆలోచించండి బాగా. చచ్చిపోయినటువంటి స్వామీజీలు, బాబాలు, సాయిబాబాలు వీళ్ళందరూ చేయగలరా? చేసి పెట్టారా? మరి వాళ్ళు పుట్టక ముందు కూడా ఈ సృష్టి ఉంది కదా. అంటే అనాది ఎంతకాలము నుండో ఉన్నది ఈ సృష్టి. ఇదియుగాక నానా ప్రకారములగు రత్నధాతువులచే జటిత భూమిని తయారు చేశాడు. నానా రక ప్రకారములగు రత్నధాతువులతే అంటే భూమి తయారు చేశాడు. ఆయనకి ఇసిపెట్లే ఆ భూమిలో వెండి, బంగారు, రకరకాల ధాతువులు, సీసము, ఇనుము ఎన్నో భూమిలో పెట్టాడు. అంతులేనటువంటి సంపద ఉన్నది భూమిలో. వాటి నుండే తవ్వి ఖనిజాలు అనే పేరు పెట్టి ఆ భావనతో ఎన్నో మనకు ఉపయోగకరపడేటటువంటి వస్తువులను మనిషి తీసుకుంటున్నాడు.
అంటే ఇవన్నీ దేవుడు పెట్టకపోతే మనిషి ఎలా తయారు చేస్తాడు? ఎప్పుడూ చేయడు. కాబట్టి మనుష్యులకు ఇవన్నీ కావాలి పుట్టాలికే అనేటట్లు భూమిలో వాటిని నిర్మాణం చేశాడు. నానా విధములగు వటవృక్షాదులు, గొప్ప గొప్ప వృక్షములు, బీజములు అంటే విత్తనాలు, అతి సూక్ష్మ రచనము అంటే కంటికి కనపడనటువంటి అసంఖ్యములగు హరిత శ్వేత పీత కృష్ణ చిత్ర మధ్య రూపములతో, అంటే నానాక తీగలు, నానాక పువ్వులు, నానాక రకరకాలైనటువంటి చిన్న తీగలు, పెద్ద తీగలు, లతలు గుంపులు గుంపులుగా అల్లుకొని పొదలు పొదలుగా తయారు చేసేటట్టు ప్రకృతిని తయారు చేశారు. వాటితో రూపములతో కూడినటువంటి పత్రాలు, పుష్పాలు, ఫలాలు, మూల నిర్మాణమును మధుర, క్షార, లవణ, కషాయ, తిక్త, ఆమ్లాది వివిధ రసములను ఇవన్నీ ఎవడిచ్చాడు? చూడండి, మధురము తీపి పదార్థము, క్షారము అంటే అది బహుశా ఉప్పు ఉండవచ్చును, లేకపోతే అది ఒక పదార్థము, లవణానికి విరుద్ధం. లవణం ఉప్పు అంటారు, క్షారము అనేది అది ఏదో పెరుగులాగానో లేకపోతే ఏదో ఒక రకంగా ఉంటుంది. కషాయము అంటే చేదు, తిక్త అంటే
గట్టిగా,
ఇది తిప్పతీగ కాదు,
బాగా గట్టిగా ఉంటుందేమో.
గట్టిగా, అది కూడా ఒక చేదు లాంటిది. ఆమ్లాది వివిధ రసములను, ఆమ్లమునగా పులుపు, ఈ రసాలను సుగంధాదియుక్తములకు పత్ర పుష్ప ఫల అన్న కందమూలాదుల రచనను అనేకానేకములకు కోట్ల కొలది, ఇవి కాక కోట్ల కొలది భూగోళాలు, కోట్ల కొలది సూర్యులను, చంద్రాది లోకముల నిర్మాణమును, వాని ధారణము, ఆ లోకాలన్నీ సృష్టించి నిర్మించి వాటిని ధరించి ఉన్నటువంటి వాడు పరమేశ్వరుడు. చలనము నియమములలో నుంచుట అంటే కదలడానికి కూడా అవి నియమం ప్రకారము పొరుస్తాయి, కుంకుతాయి, మళ్ళీ పొడుస్తాయి. అడ్డాదిడ్డంగా పొడవవు, అడ్డాదిడ్డంగా తిరగవు. ఇది భగవంతుని యొక్క నియామక శక్తి లేకుంటే ఇష్టం వచ్చినట్టు ఆకాశంలో తిరిగి ఒకటికొకటి కొట్టుకొని పైసల సృష్టి ఏటికే నాశనం అవుతుంది. ఒక్కొక్క గోళమునకు 7 7 పొరలున్నాయి. ఆకర్షణ శక్తి ఇతర గ్రహాలను ఆకర్షించకుండా 7 పొరలు, ఆక్సిజన్ వంటివి, వాటిలో ఇంకా ఏవో కొన్ని వాటి పేర్లని నాకంత విద్యుత్తు, ఇది కొంచెము ఎన్నో ఉన్నాయన్నమాట. ఈ వీటన్నిటినీ 7 పొరలు ఒక్కొక్క దానికి రక్షగా పెట్టి ఈ గోళాలతో ఆట ఆడిస్తున్నాడు పరమాత్ముడు.
కందమూలాదుల రచన కోట్ల కొలది భూగోళ సూర్య చంద్రాదుల లోకముల నిర్మాణమును వాని ధారణము చలనము నియమములలో నుంచుట మొదలగు వానిని పరమేశ్వరుడు దక్క అన్యుడు ఎవడు చేయగలడు? ఎవడేని ఒక పదార్థమును చూచినప్పుడు రెండు విధముల జ్ఞానం అతనికి కలుగును. ఒకటి ఆ పదార్థము ఎట్లున్నదో అట్టి జ్ఞానము, రెండవది ఆ పదార్థములోని రచనను చూసి దానిని నిర్మించు వారి జ్ఞానము కలుగును. ఎవడు తయారు చేశాడబ్బా ఇంత గొప్పగా, దీన్ని ఎవడు పుట్టించినాడబ్బా ఇంత పెద్దదిగా, ఎట్లా పుట్టిందో చూడు, ఈ ప్రకృతిలో ఈ చెట్టు ఏ విధంగా పుట్టింది, ఈ జంతువు ఎట్లా పుట్టింది, మన విచిత్రమైనటువంటివి చూస్తూ ఉంటాం టీవీలలో, ఈ యూట్యూబ్లలో కూడా. ఇవన్నీ ఎట్లా తయారైనాయంటే అంత విచిత్రమైనటువంటి వస్తువులను కూడా పరమాత్మ తయారు చేసి మానవుల యొక్క ఆనందానికి కల్పించాడు. దానిని నిర్మించు జ్ఞానము కలుగును. ఈ పదార్థంలోని రచనను చూస్తే దాన్ని నిర్మించు వారి జ్ఞానము కలుగును. ఎవ్వడేని సుందరమగును ఒక ఆభరణమును అడవియందు పడియుండగా చూచెనేని అది సువర్ణముతో చేయబడినదనియు బుద్ధిమంతుడైన శిల్పి ఎవ్వడో చేసినాడనియు జ్ఞానము కలుగును. అదే రీతిని ఈ నానావిధమగు సృష్టి అందలి వివిధ రచనా విశేషము దానిని చేసిన పరమేశ్వరుని మనకు సిద్ధింపజేయుచున్నది. ఆ యొక్క పరమేశ్వరుని ఈ సృష్టి చూస్తే ఈ ఇంతటి సృష్టిని ఆ పరమేశ్వరుడు దక్క మరెవరి చేయడురా అని చెప్పేసి ఆ పరమేశ్వరుని తలుచుకుంటాం మనం. అంతటి గొప్ప పరమేశ్వరుడు. లోకములో పూజించే పరమేశ్వరులన్నీ రాళ్ళు, ఏది సృష్టిని పుట్టించలే, అవి ఏమీ చిత్రములు చేయలే, వాటికి ఏ విధమైనటువంటి మహిమ లేదు. ఒక ప్రశ్న, మనుష్యుడు మొదట సృష్టింపబడిన మొదట పృథివీ భూమి ఇవి పుట్టించాడా అని అడిగాడు. అంటే జవాబు చెప్పాను చెబుతున్నాడు, పృథివ్యాధులు ముందు పుట్టినాయి. ఏలనగా పృథివ్యాధులు లేక మనుష్యుని స్థితియు బాలవాదులు కలుగజాలవు. అంటే ఇవన్నీ మనము పుట్టియక ముందు మనిషిని పుట్టిస్తే ఎట్లా పెరుగుతాడు, ఈ నాడులు పిల్లలు ఎట్లా పెరుగుతారు అని. తర్వాత సృష్టి ఆది యందు సృష్టింపబడినది ఎక్కడ అంటే మొదట్లో సృష్టి ఎక్కడ సృష్టింపబడినది అంటే ఒక్కడా అనేకులా అన్నారు. అంటే ఒకడే పుట్టాడా, అనేక జనం పుట్టారా అని అడిగాడు. అనేకులు, అనేకులు అంటే ఎంతోమంది, అంటే వేల కొలది స్త్రీ పురుషులు ఈశ్వరీయ సృష్టి యందు ఉత్పన్నములగుటకు తగిన కర్మము గల జీవులనే ఈశ్వరుడు సృష్టి ఆది యందు పుట్టించినాడు. అంటే వాళ్ళు సంయోగము వలన పుట్టినటువంటి వాళ్ళు కాదు, కేవలము భగవంతుని యొక్క సృష్టి ద్వారా పుట్టినటువంటి వాళ్ళు భూమి మీదనే. అంటే ఎలా పుట్టారో ఊహించండి. ఏ తల్లిదండ్రులు లేక పుట్టించగలిగేటటువంటి సామర్థ్యము పరమాత్మునికి దక్క మరెవ్వరికి ఉంటుంది? అట్టి పరమాత్ముని శక్తి ఎంత గొప్పది. ముందు ప్రథమములో చేస్తున్నాడు కాబట్టి పుట్టించాలి. కాబట్టి ఈ యొక్క జీవులని అంటే అంతకు అర్హత ఏ జీవులకు ఉన్నదో ఆ జీవులను మాత్రం తీసుకొచ్చి ఈ మనుష్యులుగా పుట్టించాడు. స్వయంభూలు అంటారు వాటిని. ఈశ్వరుడు సృష్టి ఆది యందు పుట్టించుచున్నాడు. మనుష్యాహ ఋషయచ్చయే తతో మనుష్యా అజాయంత. ఇది యజుర్వేద వచనము. ఈ ప్రమాణముచే ఆదియందు అనేకులు వందల కొలది వేల కొలది మనుష్యులు ఉత్పన్నులైరని నిశ్చయమగుచున్నది. సృష్టి యందు చూచినను మనుష్యులు పెక్కురు తల్లిదండ్రుల సంతానమని తేటబడుచున్నది. అంటే ఈ కాలంలో అంతా మొత్తం తల్లిదండ్రులు పుట్టించిదే కదా పుట్టేది అనుకుంటున్నాం. కానీ ఆదిలో తల్లిదండ్రుల వలన కాకుండా సొంతంగా పరమాత్మ సృష్టి చేశాడు. అనగా సృష్టిలోని మానవులు సృష్టి ఆదియందు భగవంతునిచే అమైథున సృష్టి ద్వారా పుట్టింపబడిన స్త్రీ పురుషుల నుండి వచ్చిన సంతాన పరంపరగా బోధపడుచున్నది. ఇదంతా తెలుసుకుంటే ఆదిలో భగవంతుని ద్వారా పుట్టినటువంటి స్త్రీ పురుషులకు తరువాత సంయోగము ద్వారా స్త్రీ పురుషుల కలయిక వల్ల సంతానము పెరుగుతూ వచ్చింది జనాలు. సృష్టి ఆదియందు మనుష్యాదులు పిల్లల మాదిరి పుట్టారా, యువావస్థ యందు పుట్టారా అంటే యువకులుగా, లేకపోతే ముసలోళ్ళుగా పుట్టారా అని ఇటువంటి ప్రశ్న. లేక మూడవస్థల్లో పుట్టారా అంటే మూడు విధాలుగా పుట్టారా అని అడుగుతున్నాడు. అప్పుడు భగవంతుడు యువావస్థ యందు పుట్టారు అని చెబుతున్నాడు. అంటే అందరూ యువతీ యువకులుగానే పుట్టారు. బాలురనుగా ఉత్పన్నము చేసియున్నా వారిని సాకుటకు, పెంచుటకు, పాలించుటకు ఇతర మనుషులు కావాలి.
కనుక వృద్ధులనుగా ఉత్పన్నము చేసిన మైథున సృష్టి కలుగకుండేటిది. అంటే ముసలోళ్ళుగా పుట్టించే వాళ్ళు భార్యాభర్తల సంయోగము ఏ రకంగా జరిగి సంతానము కంటారు? కాబట్టి అట్లు పుట్టించలే, యువతి యువకులుగా పుట్టించారు. కాబట్టి యువావస్థ ఎందే సృష్టింపబడినది అని చెప్పాడు. సృష్టికి ప్రారంభము ఎన్నడేని ఉన్నదా లేదా అంటే మొదలు అనేది ఉందా అని అడుగుతున్నాడు. లేదు. ఎట్లు దినమునకు ముందు రాత్రియు, రాత్రికి ముందు దినమును, దినమునకు పిమ్మట రాత్రియు, రాత్రికి పిమ్మట దినమును క్రమముగా వచ్చుచున్నవో అదే రీతిని సృష్టికి పూర్వము ప్రళయము, ప్రళయమునకు పూర్వము సృష్టియు అనాది కాలము నుండి చక్రముగా తిరుగుచున్నవి. అంటే ఈ విధంగా వస్తూ పోతూ ఉన్నాయి. పొద్దు పొడిచడం, పొద్దు గునకడం, మళ్ళీ పొద్దు పొడవడం, మళ్ళీ పొద్దు గునకడం. ఈ విధంగా సృష్టి కూడా అంతే. సృష్టి తయారు కావడము, మళ్ళీ ప్రళయం రావడము, మళ్ళీ ఆ సృష్టి పోవడము, దీనికి అంతము మొదలు ఎప్పుడూ లేదు అని చెబుతున్నాడు. దీనికి ఆది కానీ అంతము కానీ లేదు. ఇక ప్రకృతియు పరమేశ్వరుడు జీవులు ఇవి మూడు రకాలు. పరమేశ్వరుడు ఒక్కడే, జీవులు అనేకం, కోటాను కోట్లు ఎన్నున్నాయో కూడా మానవ గణితానికి అందవు. ఎన్ని జీవులున్నాయో అన్ని శరీరాలు ప్రాణులు ఉత్పత్తి అవుతున్నాయి. ఇంకా వాటిలోనే కొత్త జీవులు ఎప్పుడు పుట్టవు. కొత్త జీవులు పుడితే ఈ మనుష్యులు జీవులు అనేటువంటివి ఎక్కువగా పెరిగి అల్లకల్లోలమవుతుంది సృష్టి. అంటే పుట్టాయి జీవులు అంటే అవి మళ్ళీ చస్తాయి. కాబట్టి ఎప్పుడు పుట్టవు. వాటంతకవే సృష్టి ఆదిలో వాటంతకవే ఉన్నాయి కాబట్టి ఎప్పుడు జీవులు చావవు. శరీరాలు మారుతూ వేరే జన్మలు చేసినటువంటి కర్మ ఫలము కొద్దీ జన్మలు ఎత్తుకుంటూ బ్రతుక్కుంటూ ఉండాలి. అందుకే పుణ్యమైన ఫలములు కార్యములు చేయగలిగితే మనము ఆ యొక్క పరమేశ్వరుని ద్వారా మనుష్యుల్లాగే పుడుతూ ఉంటాము. ఇంకా ఎక్కువ పుణ్యము సంపాదించుకున్నప్పుడు మోక్షానికి పోతాము, ఇంకా జన్మలు లేకోకుండా. అటువంటి స్థితి మనము సంపాదించుకోవాలి. ప్రవాహము, నది ఎట్లా ఒకప్పుడు ఎండిపోతుందో, ఒకప్పుడు మళ్ళీ వర్షాలు వచ్చి మళ్ళీ ఎప్పుడు పారుతుందో, ఆ విధంగానే సృష్టి బాగా సాగుతుంది. మరి ఎంతకాలము సృష్టి జరిగిందో అంతకాలము చీకటి, మళ్ళీ అంధకారం, అంటే ఏది ఉండదన్నమాట. ఈ విధంగా 432 కోట్లు ఒక కలియుగానికి అన్ని సంవత్సరాలు ఆయు ప్రమాణం. ఇక తరువాత ద్వాపర యుగానికి 864 కోట్లు, అట్లాగే 864 అంటే కృతయుగానికి 1600 128 సంవత్సరాలు, త్రేతాయుగానికి 3 భాగాల లెక్క 432 కోట్ల సంవత్సరాలు. ఇంత సంవత్సరము సృష్టి జరుగుతుంది ఇంతకాలం. మరి అంతకాలము కూడా ప్రళయమే, సృష్టి అనేది జరగదు. స్టాప్ చేస్తాడు భగవంతుడు, ఆట స్టాప్ చేస్తాడు. ఆడికి ఆయన కూడా ఇంకా విశ్రాంతి తీసుకుంటాడు అనుకోవాలి. ఇట్లొకప్పుడు కనబడచు ఒకప్పుడు కనబడకయు ఉండు వ్యవహారములను ప్రవాహ రూపములని తెలుసుకోవలెను. పరమేశ్వరుని గుణకర్మ స్వభావములను ఆది అయినట్లు, గుణకర్మ స్వభావములు అనాది అంటే ఆది లేదు అని, అట్లు అతనిచే జగదుత్పత్తి స్థితి ప్రళయములను అనాదీయములు. ఈశ్వరుని గుణకర్మ స్వభావములకెన్నడూ ఆరంభమును అంతమును లేని అట్టు అతని కర్తవ్యములకు కర్మములకును ఆరంభమును అంతమును లేదు. అట్టివాడు మాత్రమే భగవంతుడు అనగలడు. అట్టివాడు మాత్రమే, అట్టి శక్తి మాత్రమే మనము దేవుడని దేవత అని పూజింపవలెను. ఇతరత్ర ఎన్నాళ్లకో కొన్నాళ్లకు పోయే వస్తువులను పట్టుకొని ఒక విగ్రహం విరిగిపోతే దాన్ని కొత్తది కొట్టి మళ్ళీ మొలిపించి మళ్ళీ పెడతారు, ప్రతిష్ట అంటారు. చూడండి, ఒక మట్టి బొమ్మను చేస్తారు, ఈ పెద్దమ్మ మారెమ్మ అని అక్కడ బారేసి వస్తారు. అది కొన్నాళ్ళు కరిగిపోతుంది, విరిగిపోతుంది. ఏదో ఒకటి రాయి అయితే ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ ఒక ఎత్తు వేస్తారు. అంటే ఇవి నశ్వరము, శాశ్వతము కాదు. ఒకప్పుడు ఉంటాయి, ఒకప్పుడు పోతాయి. కాబట్టి ఇవి ప్రకృతి ఎప్పుడు కూడా పరివర్తన చెందుతూ ఉంటుంది, నిలకడగా ఉండేది కాదు. నిలకడగా ఉండేది పరమాత్మ తత్వం ఒక్కటే. ఎప్పటికీ మనం పోయిన కాలంలో కానీ, గతంలో కానీ, వచ్చే కాలంలో కానీ, మన పిల్ల పిల్లలకు కానీ ఎప్పటికీ ఆ పరమాత్మే అందరికీ రక్షకుడు. మరి ఎవరు రక్షించేవారు కాదు. మధ్యలో వచ్చిన ఈ రాళ్ళు రక్షిస్తాయి అని చాలామంది వాటి దగ్గరికి పోదాం, వీటి దగ్గరికి పోదాం, అవి ఏమిచ్చాయో ఇవి ఏమిచ్చాయో అని పోతాయి. రాళ్ళు వాటికేమిస్తాయి? వాటికి ఏ విధమైనటువంటి తిండి మేపు లేక గుళ్ళల్లో పడి ఏడుస్తుంటాయి. ఎవడన్నా వాకిలేసిపోతాడు అంతే. ఆడ ఏదో ఒకటి వస్తువు కాలబెడతారు, ఇంకా తిను సామి అంటే ఎట్లా తింటావి? ఏ విధంగా తినవు? ఇటువంటి రాళ్లను విగ్రహాలను పూజిస్తున్నాం కాబట్టి పూజారులకు కానీ పండితులకు కానీ భయం లేదు.
ఇవి మనల్ని ఏం చేస్తాయి ఈ రాళ్ళు? ఎందుకంటే దోచుకు తింటున్నారు భక్తులు చేసినటువంటి కానుకలు, ఇచ్చినటువంటి ముడుపులు, ఇవన్నీ కూడా దోచుకు తింటున్నారు. భగవంతుని, నిజమైన భగవంతుని ద్వారా మనము తెలుసుకుంటే ఈ పాపములు మనల్ని చంపుతాయి, మరుసటి జన్మలో బాధలు పెడతాయి, ఘోరమైనటువంటి బాధలు పడాలి, ఆ పాపాలని నానాక జన్మలెత్తి అనుభవించాలనే జ్ఞానం లేదు. ఈ బండలు ఏం చేస్తాయి అనుకుంటున్నారు. కానీ ప్రజలకు మాత్రం దేవుడు దైవము అని చెప్పేసి వాటిని చూపించి నాలుగు మంత్రాలు చదివి నన్ను ఎత్తి నాకు టోపీ పెట్టి దీపారాధన అది హారతి కర్పూరం ముట్టించి దక్షిణలు వేయి దక్షిణలు వేయి అని కోరుకుంటారు. ఈ మూర్ఖపు జనులు వాటికి నమస్కారాలు చేస్తూ దక్షిణలు వేస్తారు. కానీ జీవితంలో నియమాల ప్రకారం మనం జీవించాలి. నియమాల ప్రకారం జీవించితే మన యొక్క భక్తి జ్ఞానాన్ని భగవంతుడు మెచ్చుకొని మనకు తర్వాత జన్మల్లో ఉత్కృష్టమైన జన్మను ఇస్తాడు అని అనుకునే మానవులు లేరు. మళ్ళా కథ ఎవడికి కావాలి? ఇప్పుడు తిని ఎరిగితే సరే, ఇప్పుడు బాగుంటే సరే, ఎట్లా ఒకటి లెక్క సంపాయాలా, ఎట్లా ఒకటి తిని ఎరగాల, ఎట్లా ఒకటి తిరగాల, అంతే. ఇది పాపం పుణ్యం సంబంధం లే. ఇటువంటి స్థితిలో లోకం ఉన్నది. కానీ వీరందరూ ఈ విధంగా బ్రతుకుతున్నారే, మరి వీటికి మళ్ళీ ఏమైనా ఉన్నదా జన్మ అంటే లేదు. ఈ లోకములో ఇలాగా బ్రతికే వారందరికీ పశుపక్షాది క్రిమికీటకాదుల జన్మలు వస్తాయి తప్ప మనిషిగా పుట్టరు. బ్రహ్మంగారు కూడా చెప్పారు, తెలుసుకొని బతకండి నైనా, ఈ జన్మమిక దుర్లభమురా, ఓరి సాకార సద్గురుని కనరా, ఒకటి గురువును తెలుసుకో, ఆ గురువును అడిగి తెలుసుకో, జ్ఞానం పెంచుకో అని చెప్పారు. అంటే అప్పుడు మనకు ఈ జన్మ రాదు. లోకములో ఉండే వాళ్ళంతా మనిషి జన్మ రాదు. జీవించే వాళ్ళంతా ఇచ్ఛానుసారంగా జీవించి బ్రతుకుతున్నారు, మనిషిగా పుట్టరు. కాబట్టి మనము మనిషిగా పుట్టాలి అనేటటువంటి జ్ఞానం ఉంటే మనము భగవంతుని చేరతాము ఎప్పుడో ఒకసారి. మనిషిగా పుడుతూ దానికి సంబంధించినటువంటి పుణ్యకర్మలు చేస్తూ ఈ విధంగా ఈశ్వరుడు ఎన్నియో జీవులకు మనుష్య జన్మమును, ఎన్నియో జీవులకు సింహాది క్రూర మృగముల జన్మమును, ఎన్నియో జీవులకు జింక ఆవు మొదలగు పశువుల జన్మమును, ఎన్నియో జీవులకు వృక్షాదులయు క్రిమి కీటక పతంగాదులయు జన్మమునిచ్చియున్నాడు. దీనిచే పరమాత్మయందు పక్షపాతము సంభవించుచున్నది కదా అని అడిగాడు ఒక అజ్ఞాని. అంటే ఆ జీవుల మీద ఎందుకు పక్షపాతము, దానిలను అట్టబుట్టడము, దీనిలను ఈ కొంతమంది మనుషులుగా పుట్టడము, ఇది అన్యాయము కాదా అన్నాడు. ఆ సృష్టికి జవాబు, పూర్వ సృష్టి యందు ఆ జీవులు చేసిన కర్మానుసారము వ్యవస్థ చేసి ఉన్నందున, అంటే వాళ్ళు చేసిన కర్మానుసారము భగవంతుడు తయారు చేస్తున్నాడు.
పక్షపాతము సంభవింపదు, పక్షపాతము లేదు. వాళ్ళు చేసిన కర్మానుసారము వ్యవస్థ చేయుచున్నాడు. ఏలయన కర్మము లేక ఏ జన్మమిచ్చి ఉన్న పక్షపాతమగును. వాళ్ళు ఏ కర్మలు చేయకుండా నానాక జన్మలు ఇస్తే అది పక్షపాతం అవుతుంది. వాళ్ళు చేసినటువంటి పనులు, కర్మ అంటే పని, వాళ్ళు చేసినటువంటి కర్మల వలన వాళ్ళు ఇయ్యవలసిన జన్మలు ఇస్తున్నాను, ఆ రకంగా నేను ఇస్తున్నాను. పక్షపాతం ఎందుకు వస్తుంది? ఈ సృష్టి ఆది అందు మనుష్యులు ఏ స్థలమందు సృష్టింపబడిరి అని అడిగారు. ముందు మొట్టమొదటి ఏ స్థలంలో పుట్టినారు అంటే త్రివిష్టపము అనే స్థలము, అది ఎత్తైన పీఠభూమి అన్నమాట. ఇప్పుడు ఆ ప్రాంతాన్ని టిబెట్ అని చెప్పబడుతుంది దేశమందు. సృష్టి ఆది అందుండినది ఒక జాతియా అనేక జాతుల అంటే కులాలు, రకరకాల జాతులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఏమిటి అని అడుగుతున్నాడు. మనుష్య జాతి ఒక్కటే, కానీ పిదప నీజానిహార్యార్యేన్యేచ దస్యవహ అను ఋగ్వేద వచనము బట్టి శ్రేష్ఠులకు, గొప్ప వాళ్లకు, మంచి వాళ్లకు ఆర్యులు అని, విద్వాంసులు అని, దేవతలనియు పేరు. దుష్టులకు దస్యులు, దొంగలు, మూర్ఖులు అనియు పేరు. ఆర్యులు దస్యులు అను రెండు భేదములయ్యను. ఇది అథర్వవేద వచనము. ఉత శూద్ర ఉత ఆర్యే. ఆర్యులయందు పూర్వము చెప్పబడినట్లు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులని నాలుగు భేదములు ఏర్పడను. అంటే వాళ్ళు చేసే పనులను బట్టి యజ్ఞాలు చేసేవాళ్ళు, వేదాలు చదివే వాళ్ళు బ్రాహ్మణులని, యుద్ధాలు చేసే వాళ్ళను క్షత్రియులని, అందరూ ఆర్యులే. కాకపోతే వర్ణం, పంటలు పండించే వాళ్ళు, ఆ ఒక్క వస్తువులను అందరికీ ప్రజలకు పంచేవాళ్ళు వైశ్యులని, జ్ఞానము తెలియని వాళ్ళందరూ కూడా శూద్రులని నాలుగు భేదములు ఏర్పడను. ద్విజులకు విద్వాంసులకు ఆర్యులని, అంటే ద్విజులు కొంత జ్ఞానము కలిగిన వాళ్లకు ఆర్యులనియు, మూర్ఖులకు శూద్రులు అనియు, అనార్యులు అని, తెలివిలేని వారు అని ఈ విధంగా పేర్లు. అంతేగాని అంటరాని వాళ్ళు అని కాదు. కాబట్టి ఈ రకంగా జరిగింది. తరువాత వారి యందు ఒకరికి ఒకరు కొట్లాటలు జరిగి విద్వాంసులని దేవతలకును, అవిద్వాంసులని అసురులకును, అంటే వాళ్ళ అసురులు అంటే రాక్షసులు అనబడుతున్నారు, చెడ్డ వాళ్ళందరినీ, సదా కలహములు కాదొడిగను. మిక్కిలి ఉపసముద్రము ఉపద్రవము కాసాగినప్పుడు ఆర్యులు సమస్త భూగోళమందు ఈ భూభాగము ఉత్తమము, ఇక్కడ బాగున్నది స్థలము, మనం ఇక్కడికి వచ్చి ఉందాము అని చెప్పి ఈ ప్రాంతంలోకి ఆర్యులను వారు వచ్చారు. ఇక్కడికి వచ్చి వసించి నివసించిరి. కాబట్టి ఈ దేశమునకు ఆర్యావర్తము అను పేరు కలిగము. కాబట్టి ఈ దేశము మొదట ఆర్యావర్త దేశము అని దీనికి పేరు. భారతదేశం కూడా లేదు. తర్వాత ఎవడో వచ్చి ఎవడో ఏలినాక భారతదేశం అని పెట్టాడు. తర్వాత నానాకోడు ఒక్కొక్కడు ఒక్కొక్క పేరు పెట్టాడు. ఇండియన్స్, ఇండియా, అది ఇది అని ఇట్లా పేర్లు పెట్టారు. కానీ ఆర్యావర్తం అంటే దేవతలను దేశము అని ఈ యొక్క ప్రాంతాలన్నిటికీ మన దేశానికి అంత గొప్ప పేరు. అటువంటి గొప్పతనము ఎవరిచ్చారు అంటే మనకు వేదమే ఇచ్చింది. వేదములో చెప్పబడిన భగవంతుడే మనకిచ్చాడు. అటువంటి వేదాన్ని విస్మరించకండి. అటువంటి వేదాజ్ఞలు చేతనైనంత వరకు ఆచరించండి. గొప్పవాళ్ళుగా భక్తులుగా తయారవుతారని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ ఇంతటితో.